ఈ రోజు మీరు ఏం మాట్లాడినారు మీరు మొత్తం మాటలల్లా ఏం కనబడ్డది రోజమ్మ రొయ్యల కూర గిద్దప్ప గిద్దీకేమైనా ఆలోచన ఉందా నేను సూటిగా ప్రశ్న అడుగుతున్నా రెండు వేల పంతొమ్మిదిన నా ఆ రోజు కేసీఆర్ గారు క్లియర్గా మెన్షన్ చేసిన మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను రెండు వేల పదహారులో అసలు బనకచేర ప్రాజెక్టు ప్రతిపాదన ఉన్నదా రెండు వేల పంతొమ్మిదిలో గోదావరి జిల్లాను కుష్టకు పంపే ప్రణాళిక ఇప్పటి పోలవరం బనకచరిగా ప్రణాళిక ఏమైనా సంబంధం ఉన్నదా సూటిగా మళ్ళీ మీ ప్రభుత్వం స్పందించండి కేసీఆర్ గారు ఆ రోజు పోయినప్పుడు ఆయన మెన్షన్ చేసినప్పుడు ఆ రోజు బనకచర్ల ప్రజలు లేదు కదా బనకచర్లో ఉన్న కేసీఆర్ గారి టూర్కు ఏం సంబంధము అని మేము చెప్తున్నా రెండు వేల పంతొమ్మిదిలో ఆనాడు నదీ మార్గంలో కృష్ణాకు నీళ్లు తరలించాలని తద్వారా నగర్ నల్లగొండ జిల్లాలకు నీళ్లు రావాలని కేసీఆర్ ఆలోచన దాని ద్వారానే రెండు వేల పంతొమ్మిదిలో ఆ రోజు అక్కడ పోవడం జరిగింది కానీ ఆ రోజు ఆ ప్రణాళికని ఇప్పటివరకు ముందుకు పోలే ఆ కారణం చెప్తుర్రు సూటిగా ప్రభుత్వం అడుతాను ఆ రోజు రెండు వేల పంతొమ్మిది నాడు బనకచర్ల ప్రపోర లేదు కదా ఈరోజు బనకచర్లకు ఉన్న కేసీఆర్ గారి టూరుకు ఎందుకు లింక్ పెడుతున్నంటే మీ చేతగా తనానికి నిదర్శనంగా భావిస్తున్నాం ఈరోజు అసలు నేను ఒకటే మొదలు ఎందుకు ఈ బనకచర్ల కట్టుడు ఎందుకు డౌన్ వాటర్ పోడు ఎందుకు నీళ్ళు కిందికి పోతున్నాయి నీ ఫెయిల్యూరే కదా ఈరోజు మేడిగడ్డనే కరెక్ట్గా అర్థగిట కిందికి నీళ్ళు ఎందుకు పోతాయండి పండ పండవీట్లో మేడిగార్డన్ మొత్తం రిపేర్ చేయకుండా కిందికి జలాలు పోతుంటే పట్టుకురగే ఎవరు అక్కడ నువ్వు మేడిగడ్డ రిపేర్ చేస్తే నీళ్ళు కిందికి ఎందుకు పోతాయండి మేడిగడ్డ నువ్వు కట్టకుండా కిందికి నీళ్ళు పోవాలని చెప్పి కుటిల రాజకీయాలు చేసిందే నువ్వు ఈరోజు నువ్వు మేడిగడ్డ కట్టు బనకచెల్లందే కడతారు కింద కింద నీళ్ళు పోలవరం వంటి నీళ్ళు ఎక్కడికి పోతాయి బనకచర్లకు నీళ్లు పోవాలంటే నువ్వు నిజంగానే ఇక్కడ మేడిగడ్డను కరెక్ట్ అరెస్ట్ చేస్తే ఆ నీళ్లు మనం ఎత్తిపోస్తే కింద ఇలాంటి ప్రాజెక్టులు కట్టరు కానీ ఈరోజు కాళేశ్వరాన్ని మొత్తంగా నీళ్లు పోయే విధంగా చేసింది ఈ ఈరోజు ముందుకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాం మేము ఈరోజు గర్వంగా చెప్పుకుంటున్నాం మేము బనకచర్లను ఈరోజు ఏదైతే ఎన్విరాన్మెంట్ మరియు ఫారెస్ట్ వీళ్ళు ఇవాళ రిజెక్టేషన్ అంటే ఆ ఘనత ఈరోజు కేసీఆర్ గారు ఆదేశిస్తే హరీష్ రావు గారు వెంబడి ప్రభుత్వాన్ని నిద్రలేపి ఆ యొక్క లెటర్లు పట్టడం వల్ల ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో చలన వచ్చింది మొండిగా గుడంగా పోయి ఇటువంటిగా మనం ఇయ్యొద్దని చెప్పేసి సీడబ్ల్యూసి అనుమతి తీసుకొని తర్వాత జీడబ్ల్యూడిటి అనుమతులు తీసుకొని రాండి అని ఈరోజు చెప్పడం జరిగింది దానికి మొదటి విజయం టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ మేము సంబరపడతలేము ఇప్పటికీ మళ్ళీ మళ్ళీ ప్రభుత్వాలు చెప్తున్నాను ఇది సంబరం పడే కాదు ఇంకా కత్తి వేలాడుతూనే ఉంది మన మీద కత్తి వేలాడుతూ ఉన్నది అక్కడ చంద్రబాబు నాయుడు మిత్రపక్షాలు ఉన్నాడు బీజేపీతోటి మళ్ళీ ఈ యొక్క సిడబ్ల్యూసీ అనుమతి తెచ్చుకుంటాడు జీడబ్ల్యూటీటీ అనుమతి తీసుకొచ్చుకొని మళ్ళీ వెనకచెర్ల పర్మిషన్ తీసుకొచ్చే అవకాశం ఉన్నది కాబట్టి ఇప్పటి నుంచి మీరు పడితే డెఫినెట్గా ఈరోజు ఇప్పటి నుంచి వెంబడబడితే ఆ యొక్క వెనక చర్ల ప్రాజెక్టు క్యాన్సిల్ అవుతుంది మన వాట మనకు వచ్చిన తర్వాతనే ఆ బనకచెల్ల ప్రపోజల్ పెట్టమని చెప్పేసి కూడా చెప్తాం కాబట్టి మీరు ఇప్పటికైనా ఆ యొక్క కత్తి వేలాడుతుంది కాబట్టి సంపూర్ణంగా ఈ యొక్క బనకచెల్ల ప్రాజెక్టు మొత్తం బ్యాన్ అయ్యేదాకా క్యాన్సిల్ అయ్యేదాకా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పోరాటం చేస్తుంది మాకు వేరే ఆలోచన లేదు బీఆర్ఎస్ పార్టీకి ఒకటే కేసీఆర్ గారు ఒకటే చెప్తారు తెచ్చిన తెలంగాణ రాష్ట్ర సస్య ఉండాలి ఈ కాంగ్రెస్ పార్టీ మేడిగా నీళ్ళు కిందకు పంపిస్తుంది కాబట్టి మన నీళ్ళు మనకు రావాలని చెప్పేసి మళ్ళీ పోరాటం చేసే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ దాని డీటెయిల్స్ మనం మన నైన్ సిక్స్టీ ఎయిట్ గోదావరి అవన్నీ కాదు నేను సూర్యకి వాడుతున్నాను తర్వాత ఇంకొకటి ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మొత్తం చేసిండ్రు ఎవరి మీద పవర్ పాయింట్ ప్రజెంట్ చేసిండీ ప్రాజెక్టు కట్టేది కింద చంద్రబాబు నాయుడు ఏపీ ఒక్క అన్న చంద్రబాబు నాయుడు ఒక్క మాట నావే ప్రాజెక్టు కడుతున్నట్టు కింద ప్రాజెక్ట్ కడుతున్నాడు చంద్రబాబును ఒక్క మాట విమర్శించినావా ఇంకా చంద్రబాబు పాపం ఆయనకి మాట్లాడుతున్నావు నువ్వు విమర్శ అంతవడానికి కేసీఆర్ మీద చేస్తాను ప్రెస్ మీద పెట్టుకున్నట్టున్నావు కట్టేది చంద్రబాబు నాయుడు కట్టేది ఆంధ్రప్రదేశ్ ఈ యొక్క బొత్త పవర్ ప్లాంట్ ట్రాన్సాషన్లో విమర్శ ఎక్కడ ఉండగా ఒక్కటి ఉండగా ఏపీ మీద కానీ చంద్రబాబు నాయుడు ఒక్క మాట మాట్లాడుతు ప్రాజెక్ట్ కట్టే వాళ్ళ మీద ఒక విమర్శ చేస్తలేడు అంటే అర్థం ఏంటంటే నీళ్ళు పండవేటి పంపుతాను నీళ్ళు తీసుకో అనే ఉద్దేశంతో ఈరోజు చేసే కార్యక్రమం ఇది ఇది చాలా ఇబ్బందికరమైన వాతావరణం కడుతుంది మా రాష్ట్రం ఎండిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి వెను వెంటనే నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను మేడిగడ్డ రిపేర్ చేయండి ఆ నీళ్ళు జలాలం ఇకేయండి